ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న ఫిబ్రవరి మాసంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలించినట్లయితే మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, ధనస్సు రాశిలో బుధ కుజ శుక్రులు, మకరంలో సూర్యభగవానుడు, కుంభంలో శని భగవానుడు, కన్యలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఇక ఈ మాసంలో రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే గనక ఈ మాసము రెండవ తేదీన బుధుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తిరిగి ఇరవైవ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము ఆరవ తేదీన కుజుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము పన్నెండవ తేదీన శుక్ర భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక సూర్య భగవానుడు ఈ మాసము పదమూడవ తేదీన కుంభ సంక్రమణం చేస్తున్నాడు. ఇవి ఈ మాసంలో జరిగే రాశి మార్పులు. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమణం సాగిస్తూ ఉంటాడు. ఇక మిగతా గ్రహాలన్నీ కూడా తామున్న రాశుల్లోనే సంచారం సాగిస్తున్నాయి. ఇలాంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశుల వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునబోయే ముందు మీరు గనక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Meena Rashi వారికి ఫిబ్రవరి మాసంలో గ్రహగమన గతులు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి ధనగురుడు, లాభంలో బుధాదిత్య యోగము, కుజ శుక్ర కలయిక విశేష రాజయోగ ప్రాప్తిని కలిగిస్తున్నది. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే, తిరిగే లేదు. ఎందుకంటే ద్వాదశ రాశుల్లో టాప్ వన్ రాశి మీదే. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉన్నది చూసినట్లయితే గనక కారకుడైన సూర్యభగవాను సంచారము ఏకాదశంలో అర్ధంచ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం అని మంచి ఆరోగ్యంతో పాటు విశేష అనుకూల యోగాలనిస్తున్నది. ఇంతకు పూర్వం అనారోగ్యంతో ఉన్నవారికి కూడా ఇప్పుడు మీరు తీసుకునే ట్రీట్మెంట్స్, వాడే మందులు మంచి ఫలితాన్ని ఇస్తాయి. చక్కగా రికవరీ అవుతారు. ఈ మాసము ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక ఆర్థిక పరంగా ఈ రాశి వారికి విశేష యోగదాయక ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో చక్కని ఎదుగుదల ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. లాభంలో నాలుగు గ్రహాల సంచారం ఆకస్మిక ధనప్రాప్తి కలిగిస్తుంది. విలువైన వస్తువులు, బంగారము కొంటారు. స్థిరాస్తుల వృద్ధి లాభం ఉంటుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది.
విలువైన వాహనం కొనుగోలు చేస్తారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి మనోల్లాసకర వాతావరణం ఉంటుంది. శుభకార్యాలు చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన, ఆప్యాయత ఉంటాయి. సుఖ సంతోషాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మీ ప్రయత్నాలు ఫలించి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి ఇప్పుడు శుభవార్త వింటారు. అనుకూల ఫలితము వస్తుంది. మీ సంతానము విద్యాపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. వారితో మీరు సంతోషంగా గడుపుతారు. మీ బంధుమిత్రులతో విందు భోజనాలు ఉంటాయి. వారి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ప్రతి పని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. మీలో ధైర్యము, ఆత్మవిశ్వాసము పెరుగుతాయి. మనోనిబ్బరంతో ఉంటారు. లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. దాన ధర్మాలు చేస్తారు. మంచి మాట తీరుతో అందరినీ వశపరుచుకుంటారు. భార్యామూలక సహాయ సహకారాలతో మీకు కలిసి వస్తుంది. మంచి ఆలోచనతో సరైన నిర్ణయం తీసుకుంటారు. మీ కోరికలు తీరుతాయి. కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు బాగుంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, అధికారుల ఆదరణ లభిస్తాయి. నిరుద్యోగులకు కూడా ఉద్యోగం లభించే అవకాశాలున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. కొత్త వ్యాపారాలు కూడా లాభిస్తాయి. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కుటుంబంలో మీ గౌరవం పెరుగుతుంది. కళాకారులకు మంచి అవకాశాలు లభిస్తాయి. ఆదరణ పెరుగుతుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు విద్యాపరంగా చక్కని జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. పరీక్షల్లో మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్లు పొందుతారు. విదేశాలకు వెళ్ళి విద్యాభ్యాసం చేయాలి అనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. శ్రమ కూడా అధికంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంయమనం పాటించండి. తొందరపడి మాట్లాడవద్దు. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని తులసీ దళాలతో అర్చించండి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు సహాయం చేయండి. పశుపక్షాదులకు ఆహారము, నీరు ఇవ్వండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి తప్పకుండా సహాయం చేయండి. ఇవి ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారి మాసఫలాలు. ఈ రాశి వారికి సకల సౌభాగ్య, అష్టైశ్వర్య, ఆయురారోగ్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.